మొత్తం న్యూస్కి స్వాగతం ఇందిరమ్మ ఇల్లు మంజూరైన లబ్ధిదారులు నలభై ఐదు రోజుల్లోపు పనులు ప్రారంభించాలని ఎమ్మెల్యే సంజీవరెడ్డి తెలిపారు శుక్రవారం మండల కేంద్రమైన కంగ్లో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలను లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో మొత్తం నాలుగు వందల అరవై నాలుగు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు పనులు త్వరగా ప్రారంభించాలని చెప్పారు నాలుగు వందల నుంచి ఆరు వందల ఫీట్ల వైశాల్యంలో మాత్రమే ఇంటి నిర్మాణం చేయాలన్నారు ప్రభుత్వం ఒక ఇంటికి ఐదు లక్షలు ఇస్తుందన్నారు బేస్మెంట్ పూర్తి కాగానే ఒక లక్ష గోడలకు ఒక లక్ష స్లాబ్ వేస్తే రెండు లక్షలు ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఒక లక్ష ఇలా నాలుగు విడతలుగా ఐదు లక్షలు మంజూరు చేస్తుందని తెలిపారు అనంతరం తట్కల్ రెగడి తండా గ్రామాల్లో ఇల్లు నిర్మాణానికి భూమి పూజ చేశారు ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సత్తయ్య ఎంపీఓ సుభాష్ ఎస్ఐ దుర్గారెడ్డి మాజీ ఎంపీపీలు పండరి నాయక్ ప్రజా ప్రజాప్రతినిధులు అధికారులు ఉన్నారు ప్పుడు నేను ఒకటే మాట ఒక అన్న నాయటి ఒకట ఏమైనా చేయాలా సార్ నాకు ముప్పై ఇండ్లు ఇవ్వాలని మాకు సార్ చెప్పిపోయిన మాట ఉన్నది ఆ ముప్పై ఇండ్లు నాకు ఇచ్చి ఇంత నా కోరిక పరిపూర్ణ చేయాలని నాకు కృష్ణారెడ్డి గారు కానీ సురేష్ శంకర్ గారు ఉన్నప్పుడు మన ఇల్లు ఇవ్వడం జరిగినప్పుడు చాలా మంది ఇంకో కట్టుకోవడం జరిగింది అప్పుడు ఒక లక్ష రూపాయలు ఉంటాయి కానీ ఇప్పుడు మన ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది మన పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ అన్నారు మనకి ఎక్కడ ఇవ్వలేదు ఇప్పుడు ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించే మనం గురించి ప్రతికొని సాంక్షన్ అయినాయి అందరికి మనకు మూడు వేల ఐదు వందల ఇంట్లో మొత్తం ఇండ్లు శాక్షన్ ఎప్పుడు సంతోషం అంటే మళ్ళీ మనమే మన ప్రభుత్వమే మన చేతుల మనము మనముస్తా ఉన్నాం ఆ భాగ్యం వాళ్ళు కలగలేదు వాళ్ళు ఉన్న భాగ్యం చేసుకుంటూ రోజుల పైసలు పెట్టాలనే దాసే కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మీరు చెప్పాలంటే మూడు వేల ఐదు వందల ఇండ్లు మనకు శాక్షన్ చేయడం జరిగింది మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్లస్ ఇరవై శాతం ఎక్కువ మళ్ళీ సాక్ష్యం చేసింది మనకి నాలుగు వేల రెండు వందల ఇచ్చిన ఇల్లు రావడం లేదు మళ్ళీ ఎందుకు అంటే మసలు అయిపోయి మూడు వేల ఐదు వందలు కట్టుకొని మూడు వేల ఐదు వందలు కట్టుకున్న తర్వాత మిగిలిన ఇరవై శాతం ఇంట్లో ఇస్తాము అని చెప్పడం వల్ల ఆ ఇరవై శాతం ఆపడం జరిగింది మీరు అభపడదు కానీ విశేషలు అది పోయింది ముందు ఇంత చెప్పింది ఇంత తక్కువ వచ్చిందని మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు అలాగే మన చేత ఉన్నాయి ఆ ఇరవై శాతం కూడా ఎక్కడ కూడ మనకు చెప్తున్నాయి ఎక్కడెక్కడ కట్టుకుంటూ అట్లా ఇరవై శాతం కూడా బిడ్డ ఫస్ట్ మూడు వేల ఐదు వందల ఇల్లు కట్టాలని ప్రభుత్వం ఉన్నది దానికి దానిలో కొంచెం ఏంటంటే ఈ రెడ్ ఫ్లాక్ కింద పడేది ఇప్పుడు నలభై ఎనిమిది ఇల్లు మనకు కట్టెలా అనిపిస్తే మనకు మనం ఒక ఇరవై తక్కువ తగ్గొచ్చినాయి ఎందుకు తక్కువ వచ్చినాయి అంటే టెక్నికల్ కారణంలో ఉన్న ఇప్పుడు మనం ఒక దగ్గర చాలా ఖాళీ జాగర్లు ఫోటో తీస్తూ ఉంటే పక్క ఇల్లు ఏదైనా స్లాబ్ ఇల్లు కావాలి ఇల్లు ఉంటే అది ఫోటో అది క్యాచ్ చేసింది ఆ ఫోటో క్యాచ్ చేయడం వలన మనకు అన్నీ స్లాబ్ ఇల్లు అని చూపించింది ఖాళీ జాగాల ఫోటో తింటే కూడా స్నాబ్ల్లు చూపించింది అయితే అదే వెళ్ళిపోయి ఇటువంటి కొన్ని చాలా జరిగింది అరవై డెబ్బై సంవత్సరాలపైన ఉంటే వాళ్ళకు వయసు లేదని అది జరిగింది ఇంకా ఒకడే లేదు ఒక్కడే ఉన్నాడు ఒక్కడికి వెళ్ళేందుకు అది దగ్గర దగ్గర ఉండవచ్చు తప్పు దగ్గర మూడు ఒకసారి ఉద్దేశంతోనే అట్లాంటి కొన్ని అవి క్యాన్సల్ అయ్యారు కానీ ఎవరు కూడా క్యాన్సల్ చేయలేదు మన వాళ్ళు కూడా మన ఎన్డివో గారి ద్వారా పంపిస్తాం హౌసింగ్ బోర్డు వాళ్ళు రూల్స్ మరొకసారి ఇంక్రేజ్ చేసి మళ్ళీ కలెక్టర్ ద్వారా అవన్నీ కూడా మనం మళ్ళీ శాంక్షన్ తీసుకుంటాం ఇంకా మనం కలెక్టర్ ట్రాన్స్ఫర్ అయిపోయింది చాలా మంచిగా ఉండేది కానీ పరిస్థితులు చెప్పాలనే అప్పుడే తాగెట్ మూడు కోట్ల రూపాయలు మనకు టాగెట్ నిల గురించి శాంక్షన్ చేసి అట్లాంటి మన ఉత్సాహం కూడా మంచిగా అయినా పర్వాలేదు మనం మళ్ళీ తీసుకొస్తారు కార్యక్రమం తీసుకోవచ్చు అవగాహన మన ప్రాంతాలు ఆమె కూడా ఖచ్చితంగా మనకు పాసి పంపిస్తుంది ఇంకా ఐదు లక్షల రూపాయలు ఇంత ఇదేలా కాదా అంటే తక్కువ పడుతుంది ఒక లక్ష రెండు లక్షలు తీసుకోవచ్చు ఎందుకంటే మీ పని చేసుకుంటే మీ ఉపాధి పథకంలో కూడా మీకు దానికి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మీ తాయి మీకు మీ బాత్రూమ్ కానీ మీ రూపాధలు పనిచేసే కానీ డెబ్బై ఐదు వేల రూపాయలు వచ్చింది మన మీరు సబ్బులైందే వాళ్ళు కూడా ఒక లక్ష రూపాయలు మన మీకు లోన్ నోటి బాధ రూమ్ కానీ కొత్తగా లక్ష రూపాయలు మనం లోన్ తీసుకుంటే అదొక లక్ష రూపాయలు కూడా మీకు తక్కువ అవకాశం ఉంటుంది మీరు చేసుకోవచ్చు మొత్తం ఐదు ఆరు లక్షల రూపాయలు వేస్తే మంచిది ఒక దానికి రెండు ఒక హాలు కిచెను ఒక బాత్రూమ్

ట్టుకు నలభై గజాల నుండి అరవై మీరు కట్టుకుంటే ఐదు లక్షల రూపాయలు బిల్లు మీకు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దానికి కావాలంటే పట్టకు ఇంకా ఎక్స్ట్రా కట్టుకుంటామని కట్టుకోండి లేదా మీద ఇంకో క్రోడ్ వేసుకుంటామంటే వేసుకోండి కట్టుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాం తప్పసరిగా లేదు పిల్లలు వేసుకుంటే ముగ్గురికి మీకే మంచిది దాని మీద ఇంకో వచ్చి ఇంకో వచ్చి కట్టుకోవచ్చు కానీ ఇప్పుడు ఈ పిల్లలు వేయకుండా కూడా కట్టుకుంటే కూడా బిల్ వస్తుంది దానికి ఏమి అవసరం లేదు మీకు కాకపోతే బిల్లు కొంతమంది తొమ్మిది మంది తొమ్మిది మంది పిల్లలు వేస్తుంది తొమ్మిది పిల్లలు కాకుండా ఆరు పిల్లలు కూడా మనకి సరిపోతుంది ఆరు పిల్లలు వేస్తే కూడా మనకు ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవచ్చు అలాగే గ్రౌండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ కూడా కట్టుకోవచ్చు కాబట్టి అందరూ దాన్ని తీసుకోవాలి ఇంకోటి కొంతమంది ఏమంటారు అంటే పైసలు లేవు సార్ సూర్యుడు పైసలు లేవు అంటే దానికి నేనేం నేర్చుకోవాలి సూర్యుడు పైసలు లేవంటే ఇప్పుడు మనం పని ఏదైనా లేదా బాగా చేస్తున్నాం సూర్లు పెడుతుంది నెల లోపల మీకు బేస్మెంట్ ఎక్కువ లక్ష రూపాయలు గవర్నమెంట్ ఇస్తున్నారు ఆల్రెడీ మీకు కొంతమందికి వచ్చింది మీకు ఆల్రెడీ బేస్మెంట్ పైసలు వచ్చినాయి గాంధీనగర్లు వచ్చినాయి మీరు కొత్త కట్టుకుంటే ఇక్కడ వస్తాయి కానీ మీరు ఇంకొకటి ప్రతి జాగాలో కూడా మీరు ఏం చేస్తున్నారు సార్ మీరు వస్తేనే సూర్లు పెడతాం సార్ మీరు వస్తేనే సూర్లు పెడతాం సార్ మీరు వచ్చి కొద్దిగా స్టార్ట్ చేస్తామంటే అంత కాదు పద్ధతి నేను రెండు వందల ఇరవై గ్రామ పంచాయతీ వెళ్ళాలంటే కష్టం స్టార్ట్ చేసుకోండి

మళ్ళీ కొత్త మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు మళ్ళా బిల్ కోసం అందుకే వర్షాకాలం అనుకుంటా ఏమనుకుంటా అర్జెంట్ మీరు కట్టుకోవచ్చు మళ్ళీ అన్ని ఊళ్ళు వెళ్తా ఇంకా సర్పంచ్ ఎలక్షన్ వస్తున్నాయి మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తాను బేస్మెంట్ కానీ బేస్మెంట్ అయితే బిల్లు వచ్చి అనేది వాళ్ళు మళ్ళీ గోడలు కానీ వస్తాను కొన్ని గ్రామాలు బేస్మెంట్ కొన్ని గ్రామాలకు స్పడ్డప్పుడు అవన్నీ ప్రతి మూడు ప్రతి తాండ కూడా కట్ చేస్తాను अच्छा इधर बूंद डालो इनका तो मैं इनका देखूंगा मतलब तू कितने काम कियो इनका वो रोज साथ मतलब घंटे साथ मतलब ये भट्टी के किस्मों को तो मतलब बुटेंड के रूप में साथ मतलब फिल्मों के साथ मतलब दावों के साथ मतलब दोनों मांग कर रहे हैं रोज इनका तो दोनों आराम उतना बढ़ गया तो क्यों ना तो ब